అందరి నమస్తే అండి పావ సాక్షిలోనే ఒక డెబేట్ అండి మహేశ్వర్ గాడు జగన్మోహన్ రెడ్డిని కవర్ చేయాలనుకున్న ప్రతిసారి కూడా ఏదో ఒక ప్రాసతో వచ్చి నాలుగు ప్రాస డైలాగులు నాలుగు పంచి డైలాగులు మాట్లాడేసి ఎరిపప్పు పోతా ఉంటాడు రాత్రి ఒక డెబేట్ లైవ్ కాదనుకోండి ఏదో ఒక రికార్డెడ్ వీడియో అప్లోడ్ చేశారు ఇందులో ఏమైనా మాట్లాడతాడంటే ఎలాగ చనిపోయిన వ్యక్తి ఎలాగ చనిపోయాడు ఇక్కడ ప్రభుత్వ లోపం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి సరిగా భద్రత కల్పించలేదు చనిపోయిన సింగయ్య గురించి మాట్లాడట్లా జగన్మోహన్ రెడ్డి కారు సింగాయని తొక్కేసింది అలా జరగడం తప్పు అని చెప్పేసి అని మాట్లాడట్లా దానికి కారణం ప్రభుత్వం ఈ లెక్కన జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ కల్పించట్లేదు ఆయన్ని ఏదో చెయ్యాలనుకుంటున్నారని చెప్పేసి అని మాట్లాడతాడు ఒకసారి ఏమని మాట్లాడతాడు వినిపిస్తా చూడండి నిజం చెప్పకపోవడం అబద్ధం అబ్బా అబద్ధాన్ని నిజం చేయాలనుకోవడం మోసం మోసాన్ని ప్రత్యర్థుల పైకి నెట్టేయడానికి దొంగ సాక్ష్యాలు సృష్టించడం కుట్ర వ్యవస్థలను గుప్పెట్లో పెట్టుకుని కంటికి కనబడకుండా కుట్రను అమలు చేయడం కుతంత్రం జగన్ విషయంలో చంద్రబాబు తంత్రం ఇదే సినిమాలోకి వెళ్ళపోయేవా సినిమాలోనే రైటర్ గా ట్రై చేయపోయేవా బాగా వర్కౌట్ అవుద్ది నువ్వు నీ ప్రాసాన్ని దిక్కుమాలతాను నాకు అర్థం కట్ల ఘటన ఐదు రోజులు అయింది కదా ఈ విషయం మీ జగన్మోహన్ రెడ్డికి తెలుసు వైసీపీ నాయకులు తెలుసు కదా మీ యజమానికి తెలుసు కదా ఈశ్వర ఎప్పుడు బయట పెట్టారు వీడియో బయటకు వచ్చిన తర్వాత తాగితీగా నిన్న ఒక ట్వీట్ వేసే డావును జరిగింది నాకు తెలుసు ఆ విషయం తిరిగి వస్తుండగా మా నాయకులు నాతో చెప్పారని చెప్పేసి అని ఎక్కడ నువ్వు వచ్చేసి నిజం చెప్పకపోవడం అబద్ధం అబద్ధం చెప్పడం నిజం ఓరడా మా జీవితం ఇంకా మాట్లాడదా జగన్ రెంటపాల పర్యటనకు వెళ్తున్న సందర్భంలో జగన్ వాహనం తీకొని ఓ వృద్ధుడు మరణించాడని యోగాంధ్ర కార్యక్రమం ముగిసాక ఓ వీడియో రిలీజ్ చేశారు నేను అనుకున్నా యోగాంధ్రా ఫెయిల్ అయిన తర్వాతనే ఇలాంటి వీడియో ఎందుకు బయటకొచ్చనేని నేను అనుకున్నారా నిన్న బాతుగుడ్డోడి వీడియో చేసినప్పుడే అనుకున్నా మీ అందరికి ఒకటే స్క్రిప్ట్ ఇచ్చారని చెప్పసని ఇప్పుడు వేల స్క్రిప్ట్ ఏంటంటే యోగాంధ్ర ఫెయిల్ అయ్యింది కాబట్టి ఈ వీడియోని డైవర్ట్ చేయడానికి రిలీజ్ చేశారని ఒకడు క్రియేట్ చేశానని ఒకడు నేను అంతా ఒకటే స్క్రిప్ట్ మీరు కావాలంటే బాగా చూడండి అదే బాత్గుడ్లో ఉన్నాడు కదా ఆంధ్ర పోడ్కాస్ట్ ఎవడో ఉన్నాడు కదా ఆ బాతుకుడ్లు సేమ్ స్క్రిప్ట్ ఈ కళజోడు సేమ్ స్క్రిప్ట్ స్క్రిప్ట్లో మాత్రం ఎలాంటి చేంజ్ ఉండదరా ఎవరు చెప్పాడు యోగాంధ్ర ఫెయిల్ అయిందని చెప్పేసి అని ఒకవేళ మీరు అన్నదా నిజమే అనుకో దానివల్ల నష్టం ఏంటరా ఇంకా మాట్లాడారు స్కేస్ స్క్రిప్ట్ మాత్రం మారదు వీళ్ళకి స్క్రిప్ట్ ఒకటే ఉండాలి నేను అనుకున్న ఎక్స్పెక్ట్ చేసా యోగాంధ్రా అన్నారంటే ఈ పేటిఎం బ్యాచ్ అందరికీ ఒకటే స్క్రిప్ట్ ఎలా ఉంటది నేను ఆల్రెడీ బాతుకు వీడియో చేసి వైసీపీ సోషల్ మీడియా కొంతమంది మాట్లాడారు దాన్ని ఫాలో అయిపోతుంది మేధావితనం తాగలటా నా దగ్గర సమాధానం లేదు కానీ ప్రమాదం జరిగిన రోజున గుంటూరు జిల్లా ఎస్పీ ఏం చెప్పారు ఆ కొట్టింది ఓ వాహనం అని క్లియర్ గా చెప్పారు లేదా బుక్ చేస్తున్న పోలీసులే ఆ మాట చెప్పాక అంతకు మించిన సాక్ష్యం ఇంకేముంటుంది పైగా ఎల్లో కాదురా కళ్ళ ముందు కళ్ళ క్లియర్ గా చాలా స్పష్టంగా కనబడుతుంది కదా జగన్మోహన్ రెడ్డి కారు ఒక వ్యక్తి తలపై నుంచి వెళ్ళడం క్లియర్ గా కనబడుతుంది కదా వే కదా ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత కూడా పోలీసులు చెప్పారు అంటే అవును పోలీసులు చెప్పారు ఆ పోలీసులకి తప్పుడు సమాచారం ఇచ్చింది మీరే ఒక కారు నెంబర్ చెప్పారు ఒక పలానా వ్యక్తి అని చెప్పారు పలానా వ్యక్తి అనుచరుడు అని చెప్పేసి చెప్పుకొచ్చారు అవునా ఇంత డ్రామా ఎందుకు చేశారు రా అంటే ఎందుకు చేశారు ఇంత డ్రామా డైవర్ట్ చేయడానికి అంటే జగన్మోహన్ రెడ్డి పేరు రాకుండా నిజంగా చెప్పిన అదే రోజు జగన్మోహన్ రెడ్డి కానివా ఎక్కిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తెలుసు ఏమాత్రం సిగ్గున్నా సరే పద్దెనిమిదో తారీఖునే లేదు లేదు మీకు నిజంగా సిగ్గు ఉంటే కనుక పలానా వ్యక్తి కాదు పలానా వ్యక్తి కాదు ఆ వాహనం కాదు ఎక్కింది జగన్మోహన్ రెడ్డి వాహనం అని చెప్పేసి ఎవరు చెప్పాలి జగన్మోహన్ రెడ్డి చెప్పాలి చెప్పాడా లేదు దాన్ని కవర్ చేసుకోవడానికి మళ్ళీ ఒక ట్వీట్ మీరు వచ్చి అప్పుడు పోలీసులు అలా చెప్పారు కదా అప్పుడు వాళ్ళకున్న సమాచారం ప్రకారం అలా అనుకున్నారో అలా చెప్పారు ఓకే తర్వాత వీడియోలు బయటకు వచ్చిన తర్వాత కళ్ళ కట్టినట్టు కనబడుతుంటే అంత స్పష్టంగా ఉంటే సాక్షిలో లైవ్ వీడియోనే రన్ రన్ చేశారు కదా సాక్షి వీడియో ఒకటి అది కాకుండా వైసీపీ కార్యకర్తలు రికార్డ్ చేసిన వీడియో ఆ రెండు అంత స్పష్టంగా కనబడుతుంటే దాన్ని ఎవడో క్రియేట్ చేస్తాడా నీకు ఏమైనా అసలు నువ్వు జర్నలిస్టు మేము ఏమన్నా అంటే మళ్ళీ పొద్దున్నది తేడుతారని చెప్పేసి మాట్లాడతారు వాళ్ళు మొత్తం కవర్ చేసింది దేవినేని అవినాష్ అనుచరుడి వాహనం ఢీకొట్టి వృద్ధుడు మరణించాడని రామోజీరావు ఆత్మ రాసుకొచ్చింది కానీ మూడు రోజుల్లోనే మొత్తం తలకిందులైపోయింది కొత్త వీడియోలు పుట్టుకొచ్చాయి సినిమా కెమెరాలు షూట్ చేసినట్టుగా అనుభవంతుడైన కెమెరామెన్ చిత్రీకరించినట్టుగా చూపించి చూపించినట్టుగా ఓ వీడియోను రిలీజ్ చేశారు అది ఏ జనరేటెడ్ వీడియోనా ఒరిజినల్ వీడియోనా ప్రజల్లో జరుగుతున్న చర్చ ఇది చాలా వర్మీ ప్రజల్లో జరిగే చర్చ ఏం కాదు ప్రజలందరికీ ఒక క్లారిటీ ఉంది మీకే క్లారిటీ లేదు నిజం తెలిసి కూడా ఇప్పుడు ఇడు ఏ వీడియో అంటున్నాడు నిన్న జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు కదా ప్రమాదం జరిగింది అని చెప్పేసి అని మరి మిమ్మల్ని ఏ జోడిచ్చి కొట్టాలరా మాకు అర్థం దాని ప్రస్తావన వదిలేసారు ఏ వీడియో ఎలా రా అసలు ఏ విధంగా ఏ వీడియో అయింది అది అంత వందల మంది ఏతో ఎలా జనరేట్ చేస్తారు ఎలా క్రియేట్ చేస్తారు అసలా నీకేనా బుర్రే ఉన్న పని చేస్తుందా నువ్వు జర్నలిస్ట్ అయినా అసలా కవర్ చేయడానికి అయినా కాస్త సిగ్గుండాలి మనం కవర్ చేయడానికి నిజంగా మనకి కాస్త సిగ్గుండాలి ఈశ్వర్ మాట చెప్పుకోవాలని మరి అంత నిస్సిగ్గుగా దొరికేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్న తర్వాత కూడా అది ఒరిజినల్ కాదు అంటున్నారంటే మీరు మనుషులు కాదు ఇచ్చిన తీర్పు ప్రకారం అయితే అది వీడియో కాకపోవచ్చు కానీ ఒరిజినల్ అయితే నిజంగా జగన్ వాహనం వల్లే ప్రమాదం జరిగి ఉంటే మరి మన కూటమి ప్రభుత్వం చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది ఆ వీడియోలో ఉన్నది నిజంగా నిజమైతే జగన్ భద్రతలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహించినట్టే పైలట్ వాహనాలు రోపా లేరని ప్రభుత్వం నేను బాగా గుర్తుపెట్టుకో బాగా ఇక్కడ సింగయ్య అనే వైసీపీ కార్యకర్త చనిపోయినందుకు వాళ్ళ బాధ లేదు జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం భద్రత కల్పించట్లేదు అంటే అది ఇక్కడ ఏడు పది వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం ఒక వాహనం కేటాయించింది బుల్లెట్ ప్రూఫ్ వాహనమే ఒక వాహనం కేటాయించింది జగన్మోహన్ రెడ్డి ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఆ వాహనంలోనే ప్రయాణించాలి కానీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే స్టార్టింగ్లో ఇప్పుడు కాదు ఆల్రెడీ ఒక సంవత్సరం కిందట అంటే ఓడిపోయిన తర్వాత ఏమన్నాడో నాకు ఆ వాహనం వద్దు నాకు కొత్త ఫర్చునర్ కావాలి అది కూడా నల్ల కలర్లో ఉండాలి దగ్గర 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 మెరుచుకోవాలి నాకు ఆ కారే కావాలన్నాడు ప్రభుత్వం నీ కోసం మేము కొత్త కారు కొని ఇవ్వలేము అయినా అది వాడుకుంటే వాడుకోలేకపోతే ఇది నీ ఇష్టం అని చెప్పేసి అని అన్నారు జగన్మోహన్ రెడ్డి వాడినా వాడకపోయినా ప్రభుత్వం కేటాయించిన వాహనం జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందే ఉంటది ఒక డ్రైవరు ఒక వాహన కదా అది కాకుండా ఎస్కార్కెట్స్ అంటే ఎలా ఉంటారు కామన్ అది కూడా మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి రూల్ ప్రకారం అయితే ప్రభుత్వం ఇచ్చిన వాహనంలో ప్రయాణిస్తే ప్రభుత్వం కేటాయించిన డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆ డ్రైవర్ వాహనం తోలినట్టు లెక్క కదా నువ్వు ఆ వాహనం ఎక్కువ ఆ బండిలో నువ్వు వెళ్ళవా నీ ప్రైవేట్ వాహనంలో నీ డ్రైవర్ డ్రైవర్తో నువ్వు వెళ్ళేవు అది అది మీ తోలది కదా దానికి ఇక్కడికి వచ్చి ప్రభుత్వం భద్రత కల్పించలేదు ప్రభుత్వం ఇచ్చిన వాహనంలో ప్రయాణిస్తే ఓకే నువ్వు ప్రయాణించట్లేదు కదా ఎప్పుడో పక్కన పెట్టేసావు కదా తాగి ఎక్కడికి వచ్చి భద్రత కల్పించలేదు ఆ రోజు పోలీసు వారు ఏం చెప్పారు పర్యాటనకి అనుమతి లేదు మీరు వస్తే గంజా బచ్చి ఎక్కువ వస్తారు మీ కార్యకర్తల్లో మెజారిటీ ఉండేది గంజా వచ్చే వాళ్ళని మేము కంట్రోల్ చేయలేము అల్లర్లు సృష్టిస్తారో దాడులు చేస్తారు ఒకరినో ఇద్దరు పొట్టను పెట్టుకునే ప్రయత్నాలు చేస్తారో ఈ విషయాలన్నీ వాళ్ళకి తెలిసే ముందే కొన్ని ఆంక్షలు పెట్టారు మీరు వెళ్ళడానికి వీలు లేదు ఒకవేళ వెళ్తే ఒక మూడు వాహనాలు ఒక వంద మంది కార్యకర్తలతో వెళ్ళి రావచ్చు దానికి అభ్యంతరం లేదని చెప్పేసి దానికి వైసీపీ నాయకులు కార్యకర్తలు కొంతమంది గంజాయి బెచ్చు అంబట్రాంబాబు లాంటి వ్యక్తులు ఏం చేశారంటే పోలీసులు బ్యారిగేడ్లు పెడితే పోలీసులపైన దాడి చేసి వాళ్ళపైన పెద్ద పెద్ద రంగులు వేసి ఆ బ్యారిగేట్లు ఏవైతే ఉన్నాయో వాటిని పక్కకి జరిపేసి చేసి నేను చెప్పే మాటలు కాదు సాక్షిలో ఉన్నా చూడండి బ్యారిగేట్లు పక్కకు విసిరేసిన అంబట్ రాంబాబు అంబట్ రాంబాబు మా పోలీసులకు చుక్కలు చూపించిన అంబట్ రాంబాబు కథం దొక్కిన వైసీపీ కార్యకర్తలో జన సంద్రోహం వైసీపీ కార్యకర్తలని మనం ఆపగలమా ఏం చేశారు ఇద్దరిని చంపేశారు పోలీసులు ఆంక్షలు పెట్టింది ఎందుకు ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ఉండడానికే కదా మరి ఇక్కడ మీరు ఆంక్షలు అన్నింటిని కూడా ఉల్లంఘించింది కాకుండా మన గంజాయి బ్యాచ్ని తీసుకొచ్చి వాళ్ళ ఎవరిని విమర్శిస్తున్నారు మీరు ఎవడక్కడ మీరు చెప్పేసి ఉలువుపన్యాసాలా అంటే మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఎవడు కాదన్నాడు ప్రతిపక్ష నేత అయితే కాదుగా మాజీ ముఖ్యమంత్రి అంతే పులివెందల ఎమ్మెల్యే ఒక సాధారణ ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి సాధారణ ఎమ్మెల్యే అందరికంటే అందర ఎమ్మెల్యేల కంటే ఒక ఇద్దరు గన్మన్లు ఎక్కువ ఉంటే ఉండొచ్చు సెక్యూరిటీ ఆ మాత్రం దానికి ఈ పోటీ కూడా వెళ్ళే పనే పనికి రో ఇస్తారా జగన్మోహన్ రెడ్డి పరామర్శ దేనికి వెళ్ళాడండి ఎవరి కోసం వెళ్ళాడు ఎవరిని పరామర్శించడానికి వెళ్ళాడు బెట్టింగ్ లో డబుల్ బాగొట్టుకుని ఆత్మహత్య చేసుకున్న వైసీపీ కార్యకర్త కోసం వెళ్ళాడు వెళ్ళేదే ఒక దిక్కుమాలిన కార్యక్రమం ఆ కార్యక్రమానికి వందల మంది పోలీసులు జగన్మోహన్ రెడ్డి చుట్టూ చేరిపోయి ఒక రోప్ పార్టీ నిర్వహిస్తారు అంటే అటు పక్క ఇటు పక్క తాళ్ళు పట్టుకొని నించుంటారా వెళ్ళిన ఆయన నువ్వు గంజాయి బ్యాచ్ని పరామర్శించినా బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుని చచ్చిపోయి పరామర్శించినా నేను పూల్లో పెట్టి పంపించి అని చెప్పేసి వాళ్ళకి కాపలా కాయాలా లేదు ఇంకొక పోరాటమో ప్రజల తప్పన పోరాటం రా ప్రజా సమస్యలు కూడా తెలుసుకోవడానికి ప్రజల్లోకి వెళ్తున్నాడు అనుకుంటే అది వేరే ఏ పాదయాత్ర ఇంకో యాత్రో ఇంకో యాత్రో నీ దినం ఏదో శవయాత్ర చేసే ఉంటే అది వేరే అది ఏం చేయట్లేదుగా మీకు ఎందుకు కల్పించాలి రూపాటి మీరు చేసే దిక్మాల కార్యక్రమాలకి రోప్ పార్టీ ఎందుకు కల్పిస్తారని అర్థం కావట్లా అది దిక్మాల లాజిక్ లా ఏదో క్రియేట్ చేసారా ఉండడానికి సిగ్గు మనకి మనం మాట్లాడడానికి కూడా నిన్ను భూస్థాపితం చేస్తారన్న బాబు కుట్రలో భాగంగానే దీన్ని అమలు చేశారని భావించాల్సి ఏంటంటే జగన్ వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక ఈర్ష్యతో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది ఏదైతేనే ఒక వీడియోను వదిలారు జగన్ వాహనమే ఢీ కొట్టిందని కేసు నమోదు చేశారు డ్రైవర్ పై కేసు పెట్టారు ఏటూగా జగన్ ను చేర్చారు వాళ్ళందరి మేరకు ఈ కేసు తగిలించారు స్టాన్ఫోర్డ్ లో చదువుకోకపోయినా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న తెలివితేటలతోనే ప్రజలు ఓ ప్రశ్న అడుగుతున్నారు ఓ బస్సు యాక్సిడెంట్ చేస్తే డ్రైవర్ పైన కేసు పెడతారా బస్సు లో ఉన్న వారందరి పైన కేసు పెడతారు బస్సు కి కార్ కి తేడా తెలియట్లా యాక్సిడెంట్ కి హిట్ అనడానికి తేడా తెలియట్లా అలా కాదురా ఇప్పుడు యాక్సిడెంట్ జరిగింది అనుకో సాధారణంగా జరిగే ప్రాసెస్ ఏంటి ఎక్కడైనా సరే ఏ యాక్సిడెంట్ అయినా సరే ఏ సందర్భంలో అయినా సరే ఏ ప్రాంతంలోనైనా సరే జరిగినప్పుడు మొట్టమొదటిగా అంబులెన్స్ ఫోన్ చేస్తారు అలాగే పోలీసు వారికి ఇన్ఫామ్ చేస్తారు కదా పోలీసు వారికి సమాచారం ఇస్తారు పోలీసు వారు వస్తారు సంఘటనా స్థలాన్ని పరిశీలిస్తారు ఏం జరిగింది ఎంతమంది గాయాల పాయలు అయ్యారు ఎంతమంది చనిపోయారు ఒకవేళ ప్రాణ నష్టం ఏదైనా జరిగిందనుకోండి కేసు నమోదు చేసి ఆ బల్లుని సీజ్ చేసి ఆ రెండు వెహికల్స్ అంటే ప్రమాదం జరిగినప్పుడు మాక్సిమం ఒకటో రెండో వెహికల్స్ ఉంటాయిగా ఆ వెహికల్స్ని సీజ్ చేస్తారు దాన్ని యాక్సిడెంట్గా నమోదు అంటారు యాక్సిడెంట్ అంటారు దాన్ని యాక్సిడెంట్ అంటారు అప్పుడు యాక్సిడెంట్లో మృతి చెందినట్టు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని చెప్పేసి అని అంటారు సాధారణంగా ఇది జరిగే ప్రాసెస్ మీరేం చేశారు తొక్కేసి వెళ్ళిపోయారు తొక్కేసి వెళ్ళిపోతే ఏం చేయాలి దాన్ని హిట్ అంటారు అని అంటారు అలా గుద్దేసి పారిపోతే గుద్దేసిన వ్యక్తి అంటే కారు నడిపే వ్యక్తి కారులో ఉన్న వ్యక్తి కారు యజమాని కారులో ఎంతమంది ఉంటే అంతమంది పైన కూడా చర్యలు తీసుకుంటారో నీకు తెలియదు అది నువ్వు జర్నలిస్ట్వి పెట్టుకోవాలా కోర్టు రోడ్ లేదా టెలిఫ్రాన్ రోడ్ పెట్టుకోవాలా అది అలా పోతా ఉంటది గుడ్డి దిశ కొన్ని అలా చదువుకుంటా పోవాలా బస్సుకి కారుకి తేడా తెలియట్లా అంటే ఆర్టీసీ బస్సుకి నార్మల్ కారుకి తేడా తెలియట్లేదండి బస్సు పబ్లిక్ సర్వీస్ చేస్తా ఉంటది జగన్ ఏమైనా పబ్లిక్ సర్వీస్ చేసుకుంటూ పోయాడే నాకు అర్థం ఈ దెక్క లాజిక్ అని అడుగుతున్నా ఈ దిక్మాల్ లాజిక్ ఎవరు చెప్పాడు మీకు అసలు అంటే జనాలు మరీ అంత గుర్రులు అనుకుంటున్నారా మీరు అది జనాలు ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా ఆ మాత్రం జనానికి తెలీదా గు వెళ్ళిపోతే హిట్ అంటాను ఇట్ అంటారా అంటే ఉద్దేశ్ వెళ్ళిపోతే కేసీఆర్ అడుగుతున్నారా ఒక విత్తం చంపేస్తాను మీరు పైగా ఇక్కడికి వచ్చి కవరింగ్ లా కాస్త సిగ్గుపడితే పడితే బాగుంటది మహేశ్వర్ ఇంక ఇలాంటి అప్పబోయే కోర్లు చెప్ప మాకు ఎలాంటి విశ్లేషణ చేయమాక ఇంకా మాట్లాడదా రేపు ఒక కారు యాక్సిడెంట్ అయితే ఆ డ్రైవర్ పైన మాత్రమే కేసు ఉంటుందా కారు కూర్చున్న వారందరి పైన కేసు అది యాక్సిడెంట్ ఎప్పుడు అది యాక్సిడెంట్ ఇది హిట్ అంటాను యాక్సిడెంట్ కి అదిగా గుద్దేసి వెళ్ళిపోయారు వాస్తవానికి అయితే జగన్మోహన్ రెడ్డి ప్రయాణించే కార్ ఏదైతే ఉందో ఒకవేళ యాక్సిడెంట్ అయితే కనుక దాన్ని సీజ్ చేయాలి ఇప్పుడు ఏదైతే గతంలో ఇంతకు ముందు ఒక వెహికల్ అని చెప్పుకొచ్చారు కదా ఆల్రెడీ ఆ వెహికల్ సీజ్ చేశారు పోలీస్ స్టేషన్ లోనే ఉంది జరిగేది అది ఒక వ్యక్తిని చంపేస్తే ఒక ఎలాది యాక్సిడెంట్ అయితే కనుక ఆ వ్యక్తి మరణానికి గల కారణమైన వాహనం ఏదైతే ఉందో దాన్ని మొట్టమొదట పోలీసు వారు సీజ్ చేస్తారు అంటే పోలీసు వారు స్వాధీనం చేసుకుంటారు కేసు నమోదు చేస్తారు కదా ఇంత ప్రాసెస్ ఉంటుంది దాన్ని యాక్సిడెంట్ అంటారు మనం గుద్దేసి వెళ్ళిపోతే యాక్సిడెంట్ అంటారండి మనం ఒక వ్యక్తిని గుద్దేసి చంపేసి పరామర్శించి రిటర్న్ వచ్చేసాం కూడా వచ్చినప్పుడు తెలిసిందంట సైలెంట్ గా ఎవరు మాట్లాడకూడదని అని చెప్పేసి మన నాయకులు పంపించి ఒక పది లక్షల రూపాయలు సెటిల్ చేసి అక్కడతో క్లోజ్ చేయించేసాం బయటికి రాదు అని చెప్పేసి మనం అనుకున్నాం కానీ బయటకు ఇప్పుడు ఏం చేయాలో తెలియక రకరకాల కారణాలు ఎత్తుక్కొని డైవర్ట్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు దయచేసి ఈ పొకుడి మాటలు ఎక్కడ కూడా మాట్లాడారు